ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ గోమాత తల్లియే నమ, గోమాత తల్లియే నమ. ఓం శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే. ఈసారి విజయదశమి. ఈసారి విజయదశమి అమ్మ చాలా జీవులను అందరినీ రక్షిద్దామని అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉంటుందని, సకల జీవరాశులకు అమ్మ అనుగ్రహం అందరికీ ఉంటుందని ఉంటుంది. అలానే లోకాలను కాసేటువంటి తల్లి కాబట్టి, త్రిమూర్తులకు శక్తి ప్రదాతని తల్లి కాబట్టి ఈసారి ఈ విజయదశమికి అమ్మ అనుగ్రహము ఈ రాశి పైన ఎక్కువగా ఉండబోతుందని మనము చెప్పుకోవచ్చు. ఆ రాశి ఏంటిది, ఆ రాశి వారు ఎందుకు అలా అమ్మ ఆ యొక్క రాశి వారికి ఎందుకు అలా ప్రయోజనం కలిగిస్తుంది, ఆ యొక్క రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుంది, ఆ రాశి వాళ్ళు ఏ పూజలు చేసుకుంటే ఇలాంటి యోగం దక్కింది అని మనము ఈ వీడియోలలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను స్కిప్ చేయకుండా మీరు ఈ వీడియోను ఆద్యంతంగా చూసినట్లయితే మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడమే కాకుండా ఆ రాశి వారు ఎవరనేది మీకు తెలుస్తుంది. మేషాది రాశుల నుండి మీన రాశుల వరకు మనకు ఆ యొక్క రాశుల వారిలో ముఖ్యంగా అమ్మ యొక్క అనుగ్రహం కలిగినటువంటి రాశి ఎవరు అని మనం తెలుసుకోవచ్చు. అయితే అమ్మవారికి ఈ యొక్క శ్రీ విశ్వనామ సంవత్సరం, ఈ యొక్క ఉగాది నుండి విశ్వనామ సంవత్సరం కనుక ఈ తెలుగు సంవత్సరాలలో ఈ యొక్క అమ్మవారి పండుగ విశ్వనామ సంవత్సరంలో రావడం మనందరం ధన్యులం అని చెప్పడం జరుగుతూ ప్రతి ఒక్క రాశి వారిని ఈ యొక్క అమ్మ అనుగ్రహం పొందుతుంది. ఆ అమ్మ అనుగ్రహం ప్రతి రాశి పైనతో ఉండడమే కాకుండా సకల జీవరాశులను కూడా అమ్మ అనుగ్రహించబోతుందని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకు వినిపిస్తున్నటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క ఉత్సవాలలో మేము పాల్గొనడం అనేది జరిగింది. అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉండాలని అమ్మ విధానం గురించి చాలా విషయాలు ఎంతో ఎంతో ఆ యొక్క అమ్మ యొక్క ఆధీనంలో ఆ యొక్క అమ్మవారి ఎదుట మాట్లాడడం అనేది జరిగింది. అయితే మరి ముఖ్యంగా ఈ యొక్క రాశులకు ఎందుకు అందులో ముఖ్యంగా పన్నెండు రాశులు ఉంటే ఒక రాశినే ఎందుకు అమ్మ అనుగ్రహించబోతుంది అంటే, వీరు చాలా రకాల కష్టాలు ఎదుర్కొన్నారు. అర్ధాష్టమి ఏలినాటి శనులు ఎదుర్కొని అందులో చాలా రకాలైనటువంటి డబ్బు నష్టం, తర్వాత ఒక వాళ్ళ మాట తీరు చాలా కష్టాలను అనుభవించారు. ఇక వాళ్ళు చెప్పలేనటువంటి అనేక రకాల ఇబ్బందులు ఉన్నారు. వారిని ఆ అమ్మాయి ఈ యొక్క ఈ ఉత్సవ దసరాకు ఆమె యొక్క అనుగ్రహం అమ్మ వాళ్ళపైన చూపి వారిని కుబేర్లను చేయడానికి అమ్మే రావడం అనేది జరిగింది. వీరి గ్రహస్థానాలు ఏమున్నా వారిని ఒక చక్కగా మార్ మార్గం చూపి గ్రహాలను కూడా ఒక అనుకూలతలుగా మార్చి వారి జీవనాన్ని ఒక అద్భుతంగా మార్చేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. వారే మనకు పన్నెండు రాశులలో ఆ రాశి పేరే మకర రాశి. ఈ రాశి వారికి ఈ యొక్క అమ్మ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని ఆ యొక్క వీరు వీరిని ఆ అమ్మ అనుగ్రహం కోసమే ఈ యొక్క వీళ్ళు ఈ పూజకు అంటే ఈ యొక్క దస దసరాకు అమ్మ ఈ యొక్క మకర రాశి వారు చాలా కష్టాలు అనుభవించారని వారి కూడా అంటే మిగతా కుంభరాశి, మీనరాశి, వృశ్చిక రాశి అనేక రాశుల వారు ఉన్నారు కదా, మరి మకర రాశి వారికి ఎందుకు ఇలా అంటే ఇబ్బందులు జరిగినాయి అంటే వాస్తవంగా మకర రాశి వారి అనేక రకాలైనటువంటి ఫలితాలను అంటే వారికి వచ్చేటువంటి ఫలితాలను పోగొట్టుకున్నారు. ఉద్యోగాలలో మిగతా రాశులు కూడా ఇబ్బందులు జరిగిన మకర రాశి వారికి చాలా రకాలైన ఇబ్బందులు జరిగినాయని కనుక మీ రాశి అంటే మీనరాశులు, వృషభ రాశులు, కుంభరాశులు మిగతా వాళ్ళ రాశులకు ఇబ్బందులు లేవా అంటే ఉన్నాయి అని చెప్పవచ్చు. కానీ ఈ ఈ యొక్క అమ్మ మనకు మకర రాశిలో ఉన్నటువంటి జాతకులను మకర అనంటే ఉత్తరాషాఢ, ధనిష్ట, శ్రవణం ఈ యొక్క నాలుగు పాదాలను ఉన్నటువంటి అంటే ఈ యొక్క ఉండబడిన నక్షత్రాలు ఉత్తరాషాఢ, ధనిష్టం, శ్రవణం ఈ నక్షత్రాలు ఉన్నటువంటి వారిని మనము మకర రాశి అని అంటాము.
మన దేశంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన భక్తి సంరక్షణార్థం శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తాడు. వాటిలో ముఖ్యమైనవి దశావతారాలు. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం జిల్లాలో ఉన్న మహాబలిపురం చెన్నై నుండి దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకప్పుడు మామల్లపురం అని మహాబలిపురాన్ని పిలిచేవారు.
వీరు ఈ యొక్క రాశి వాళ్లకు ఈ యొక్క అమ్మ అనుగ్రహం దసరా తరువాత నుంచి అంటే దసరా నుండి మొదలై దసరా తర్వాత ఇంకా విజృంభించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఈ దేవాలయంలో సముద్ర భోజనం ఉంది. ఏడు నుండి పదవ శతాబ్ద కాలంలో పల్లవరాజుల కాలంలో పురోగతిలో ఉన్న ఓడరేవు ఇది. పూర్వం బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించటం వలన ఈ ప్రాంతానికి మహాబలిపురం అన్న పేరు వచ్చింది.
ధనానికి లోటు ఉండకుండా అమ్మ అనుగ్రహం పొంది ఆ యొక్క అమ్మనే మనస వాచ కర్మన వీళ్లకు వెన్నంటి ఉండి నడిపిస్తుందని ఆ అమ్మ అనుగ్రహం వల్ల వీరు విజయాలను సొంతం చేసుకొని వీరు విద్యా ఉద్యోగాలల్లా అనేక రకాల ఫలితాలల్లా అనేక వృత్తి ఉద్యోగాలల్లా అన్నిట్లా వ్యాపారాలల్లా ముందంజలో పోవడానికి వారు ముందంజన ఉండడానికి అమ్మే కారణంగా ఉండి చూపి నడిపింపజేయగలుగుతుందని ఆ అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అని మనం శాస్త్రం చెప్పబడుతుంది.
భగవాన్ విష్ణుమూర్తితో జరిగిన యుద్ధంలో మరణించిన మహాబలి అనబడే కిరాతకుడైన రాక్షసుడి పేరు ఈ నగరానికి వచ్చిందని మరికొందరు చెప్తూ ఉంటారు. మహాబలిపురం అంటేనే సముద్ర తీరంలో వెలసిన దేవాలయానికి పోతుంది. తండ్రిని రాజధానిగా పాలించిన ఆనాటి పాలకుడు విదేశీ నిపుణులను రప్పించి స్వదేశీ కళాకారుల అండదండలతో సాగర తీరంలో పెద్ద రాతి కట్టడాన్ని సృష్టించాడు.
కాబట్టి మకర రాశి వారికి ఈ యొక్క అమ్మ అనుగ్రహం ఈ యొక్క దసరా నుండి చక్కగా ఉంటుందని చెప్పడం అనేది జరుగుతూ ఉంది.
ఆనాటి రాజుల కళాత్మక హృదయం ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉంది. ఇక్కడ ప్రసిద్ధి ఏకశిలా దేవాలయాలు, అద్భుత పనితనాలతో ఎందరో శిల్పులు నిపుణులు పరితపించిపోతూ ఉంటారు.
కనుక వీరికి ఏ దోషాలున్నా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఆ అమ్మకు నమస్కారం చేసి వీరు ఎటు వెళ్ళినా ఫలితాలు సంభవిస్తాయి.
వాటిల్లో ప్రధానమైనది కృష్ణుని రాయి. కృష్ణ బట్టర్ బాల్ అని పిలుస్తారు.
మిగతా రాశుల వారికి కూడా అమ్మ అనుగ్రహం ఉంటుంది, ఉండదని కాదు.
దీనికి దాదాపు పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. దాదాపు ఇరవై అడుగుల వెడల్పు, అలాగే పొడవు
కానీ మకర రాశి వారికి ఈ యొక్క అమ్మ అనుగ్రహంతో కూడుకొని ఈ యొక్క దశలో అంటే ఈ యొక్క వారి యొక్క ఏదైతే నడుస్తున్నటువంటి దశలు ఉన్నాయో ఆ దశల అనుసారంగా అమ్మవారి అనుగ్రహం వల్ల శుభ సూచికలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరు చక్కగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం కోసం వీరు ప్రతిరోజు నవరాత్రి ఉత్సవాలలో మనస వాచ కర్మన అమ్మవారిని మనసులో నమస్కారం చేసుకొని వీరు చేస్తున్నటువంటి పనులలో అమ్మవారిని తలుసుకొని కనుక పనులు ముందుకు వెళ్తే అమ్మవారి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుందని ఆ అమ్మ మనకు ఎక్కువగా వీరికి స్వప్నంలో దర్శనమిస్తుంది. స్వప్న దర్శనం వల్ల వీరికి సౌఖ్యాలను కలిగింపజేయడం అమ్మ యొక్క అనుగ్రహం ప్రతి విధానంగా ఆ యొక్క జగన్మాత మణిపూర నివాసిని మహాశక్తి దుర్గగా, నవదుర్గగా, ఆదిశక్తిగా, కనకదుర్గమ్మ కాళిక ఆదిపరాశక్తిగా ఆ యొక్క జగన్మాత అనేక ఈ భువన ఈ భూమి భూమిపైన అనేక రూపాలుగా అవతరింపజేసిన జగన్మాత ఈ యొక్క జగత్స్వరూపిణైనటువంటి ఆ జగన్మాత ఆ యొక్క కనకదుర్గమ్మ వారు ఈ మహిషాసుర సం సంవరించినటువంటి సమయం ఈ విజయదశమిలో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలానే ఈ యొక్క మకర రాశి వారికి ఎక్కువగా వీరికి వీరిపైన ఎవరైతే చెడు చేయాలనే ప్రయత్నం చేస్తుంటారో వారికి మాత్రం విపరీతమైనటువంటి ఇబ్బందులు తప్పవని ఆ అమ్మ అనుగ్రహం ఉంది కాబట్టి వీరిని ఎవరు కూడా వీరు ఏం చేయలేరని కూడా చెప్పవచ్చు. కావున ఆ యొక్క జగన్మాత ఆ యొక్క కనకదుర్గమ్మ ఈ నవర నవదుర్గ దుర్గల స్వరూపమైనటువంటి కనకదుర్గమ్మ ఆ యొక్క మహిషాసురుని సంహరింపజేసినట్టుగా మకర రాశి వారి యొక్క దశల ప్రకారంగా వారి యొక్క జీవన గతికి ఎవరైనా అంటే విఘాతాలు కల్పించిన ఆ అమ్మ అనుగ్రహం ఆ యొక్క మకర రాశి పైన ఉండి ఆ విఘాతం కల్పించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి వారికి ఇబ్బందులు తప్పవని ఆ అమ్మ అనుగ్రహం మకర రాశి పైన ఉండి దుష్టులను దునుమాడేటువంటి తల్లి మహిషాసుర మర్దని ఈ యొక్క రాశి వారిని తప్పనిసరిగా ఎన్ని గ్రహాలలో అనుకూలత లేకపోయినా ఈ యొక్క అమ్మ అనుగ్రహంతో ఈ రాశి మకర రాశి వారిని కటాక్షించడానికి వచ్చిందని చెప్పడం జరుగుతుంది. కావున వీళ్ళను కుబేరులు మార్చడానికి అమ్మ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని ఈ యొక్క వీడియోను చూసినటువంటి వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాం.